భూప్రదక్షిణ షట్కేన కాశీయాత్రాయుతేన చ సేతుస్నానశతైర్యచ్చ తత్ఫలం మాతృవందనే.
శ్రీ సుంకర కృష్ణమాధవరావు గారు పుట్టిన ఊరు పెనుగుదురు. అత్తవారి ఊరు మేడపాడు జ్యోతుల వారు. జ్యోతుల బాపనయ్య గారు అల్లుడు శ్రీ కృష్ణమాధవరావు గారు. ఆ మేడపాడు యందు మేడను కట్టి 2 దశాబ్దాల కాలం అక్కడే ఉన్నారండి. ఒక 20 సంవత్సరాలు మేడపాడులోనే ఉన్నారు. సుమారు 1965 ఆ ప్రాంతంలో కాకినాడలో ఇంటిని నిర్మించారు. కాకినాడలోనే స్థిర నివాసంగా ఉన్నారు. మా తల్లిగారి పేరు సిగదామ్మ. ఇప్పుడు కూడా అనవరతము ఈ రుతము అమ్మనే తలుస్తూ ఉంటుంది. వారి సంతానం అందరూ కూడా ఉన్నతోద్యోగాలు చేసిన వారే. విద్యాశాఖ, మత్స్యశాఖ, ఫిషరీస్ డిపార్ట్మెంట్, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఎండోమెంట్స్, విద్యా వైద్య ఆరోగ్య శాఖ, రైల్వే శాఖ, వీటిల్లో కూడా ఉన్నత కొలువులు చేసి రిటైర్ అయ్యారు అందరూ. అంటే ఇంకా సర్వీసులో ఒకరున్నారు నా తర్వాత, ఎస్బీఐలో ఉన్నతోద్యోగి అయినా ఇంకా ఆయన సర్వీసులో ఉన్నారు. అయితే అందరూ సంగీతం నేర్చుకున్నారు. సంగీత సాహిత్యాలలో ప్రవేశం ఉంది అందరికీ కూడా. అయితే అన్నయ్యలు ఇంకా బాగా నేర్చుకున్నారు. తండ్రి గారితో కలిసి ప్రోగ్రామ్స్ చేసేవారు. చక్కని గాత్రం, చక్కగా సంగీతం వచ్చు, కృతులు నేర్చుకున్నారు. ఇద్దరు అన్నయ్యలు చక్కగా పాడేవారు. అయితే ఉద్యోగాలు, సంసారం, పిల్లలు ఇవన్నిటి రీత్యా వాటిని ఈ సంగీతాన్ని పక్కన పెట్టేశారు. శ్రీ సుంకర కృష్ణమాధవరావు గారి మనుమలు, మనుమరాండ్లు, మునిమనుమలు, మునిమనుమరాండ్రు వీరు కూడా ఇప్పుడు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ప్రముఖ కంపెనీ సీఈఓలుగా, లెక్చరర్లుగా వీరంతా మంచి మంచి కొలువులు చేస్తున్నారు. ప్రవాసంలో ఉంటున్న వారు కొందరు మునిమనుమలు అమెరికాలో అంతా మంచి కొలువులు చేస్తూ చక్కగా ఎంతో ఆనందంగా జీవిస్తున్నారు మనుమలు, మునిమనుమలు. ఇక అన్నయ్యలందరూ కూడా నాతో పాటు నేను రిటైర్ అయ్యాను. విశ్రాంత జీవితాన్ని ప్రశాంతంగా గడుపుతూ ఉన్నారు చక్కటి ఆరోగ్యంతో, భగవత్ కృపచేత. తండ్రి గారు శంకర కృష్ణమాధవరావు గారు నిత్య విద్యార్థిగా గ్రంథపఠనం, ఆయన సాహిత్యాభిలాషి, గ్రంథపఠనం, యోగాభ్యాసం, యోగా చేస్తూ ఉంటారు. నిత్య నైమిత్తిక కర్మలందు అనుష్ఠానం, పూజ, ఇంకా ఆఖరిలో కూడా శిష్యులు ఎవరన్నా వస్తే వారికి ఆ విధి విధానాలు చెప్పటం, నేర్పటం. ఇప్పుడు కూడా రామనామం భక్తి, రాముని యందే మనస్సు లగ్నం చేసి రాముని జపిస్తూ, రామునే ధ్యానిస్తూ సప్తతాళములలోనూ కూడా కీర్తనలు పొందుపరిచి అవి శిష్యగణానికి అందజేసి నేర్పి ఎందరో శిష్యులను తయారు చేసి విద్యాదానం చేసి సంపూర్ణ ఆరోగ్యంతో జీవేమ శరతశతం, జీవం తొణికిసలాడుతూ జీవించాలని శాస్త్రం. అలా చక్కటి ఆరోగ్యంతో 102 సంవత్సరాలు జీవించి అందరికీ మార్గదర్శకంగా నిలిచి తన అడుగుజాడలను, తనదైన ముద్రను లోకానికి పరిచయం చేసి 102వ ఏట అంటే 2018లో ఈ దేహాన్ని విడిచిపెట్టి పరంధామం చేరుకున్నారు. ఇప్పటికీ 2022లో ఒక పుస్తకం వాగ్గేయకార వైభవం అని పుస్తకం అచ్చయిందండి. గ్రంథకర్త ఆకొండి శ్రీనివాసరాజారావు గారు. వారి పుస్తకంలో కొన్ని పేజీలు కేటాయించారు. వీరు చేసిన కృషి, వీరు స్వరపరిచినవి, వీరి సంగీతం గురించి, వీరి కథా సంవిధానం గురించి అందులో ఉన్నది 22లో ప్రింట్ అయిందండి అది. అలాగే 2025 పోయిన నవంబర్లోనే పెనుగుదురులో సప్తాహ మహోత్సవాలు జరిగినాయి, ప్లాటినం జూబిలీ. అందులో కూడా కృష్ణమాధవరావు గురువు గారికి జై అని మొదలుపెట్టారు, జ్యోతి వెలిగించి వారి గురించి ప్రసంగించారు. అలా వారి గురించి నేటికి పుస్తకాలలోనూ, సభలలోనూ, సమావేశాలలోనూ ఇంకా గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. వారి గురించిన గుణగణాలను చర్చించుకుంటూనే ఉన్నారు. నేను రిటైర్ అయ్యాక ఆ తండ్రి గారు రాసిన సుందరకాండే ప్రవచనం చెబుతూ ఉన్నాను చుట్టుపక్కల గ్రామాలలో. వారు పిలిస్తే, వారు కోరితే ఆ వెళ్ళి సుందరకాండ ప్రవచనం 2-3 రోజులు, 5 రోజులు అలా చెప్తూ ఉన్నాం అనుకోండి. అక్కడ వారు పూర్వులు ఎవరో 70-80 ఏళ్ల వయస్సు వారు తండ్రి గారి గురించి, కృష్ణమాధవరావు గారి గురించి నొక్కి వక్కానిస్తున్నారు, చెప్తున్నారు విశేషాలన్నీ. చాలా ఆనందం కదండి. అలాగా ఆ కృష్ణమాధవరావు గారి ఇంట పుట్టడం ఎంతో సుకృతం. చాలా గర్వంగా భావిస్తూ శ్రీ కృష్ణమాధవరావు గారికి పాదపద్మాలకు శతసహస్ర వందనములు తెలియజేసుకుంటూ స్వస్తి. ఓం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తై జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం శాంతి.